ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శ్రీ అభిలాషులకు పేరు పేరున మీ బిడ్డలాంటి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పార్టీ మన నాయకుని ఆదేశాల మేరకు రేపటి దినం వైఎస్ రెడ్డి గారు తిరుమల చేరుకొని శ్రీ శ్రీనివాసుని సందర్శించుకుని తిరుపతి లడ్డూ వివాదం పైన చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు సరికావని చెప్పి ఆయనకు మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి భక్తుల మనోభావాలను పరిరక్షించడం కోసం దైవ దోషం జరగలేదనే సత్యాన్ని మీకు తెలియజేసేదాని కోసం కాలినడకన జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల జరుపుకుంటా ఉన్నారు రేపు ఆ సందర్భంగా ప్రదుటూ నియోజకవర్గంలోనూ అన్ని నియోజకవర్గాల్లోనూ స్వామి దేవాలయాల్లో పూజలు నిర్వహించి ప్రజలకు ఒక సందేశాన్ని భక్తుల యొక్క విశ్వాసాన్ని విశ్వాసంగా ఉండేలాగా ఒక ప్రకటన చేయమని చెప్పి పార్టీ ఆదేశించిన మేరకు రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు బొల్లవరం వెంకటేశ్వరస్వామి దేవాలయం నందు పూజా కార్యక్రమం నిర్వహించబడుతా ఉంది ఒక ప్రకటన కూడా చేయదలుసుకున్నాం కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు శ్రేయలు రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బొల్లవరం వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్దకు రావాల్సి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ